ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో ప్రతి వేదిక మీద, ప్రతి మీటింగ్లోనూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలివిమాలిన హామీలు ఇచ్చి ప్రజలను వీళ్ళు మోసం చేయబోతున్నారు అని చెప్పి పబ్లిక్గా కనిపిస్తూ ఉన్నా కూడా, అటువైపు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వాళ్ళ హామీలనే ప్రస్తావించుకుంటూ 2014లో వాళ్ళిచ్చిన మేనిఫెస్టోను చూపించి ప్రతి దగ్గర చదువుతూ, ఓ పచ్చచీరక్క, ఓ ఎర్రచీరక్క, ఓ అక్క, ఓ తాత, వింటున్నావా, వింటున్నారా, 14లో చంద్రబాబు ఇప్పుడు ఇచ్చేది సాధ్యం కాదు, చంద్రబాబు హామీలు అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు మనం ఇచ్చేదానికంటే మూడింతలు ఇంపాసిబుల్, అది సాధ్యం కాదు, నమ్మకండి, మోసం చేస్తూ ఉన్నారు, చంద్రబాబు వస్తే మీకు అమ్మఒడి ఆగిపోతుంది, రైతు భరోసా ఆగిపోతుంది, మీకు ఏవి డబ్బు రావు, మీ చాలా ఆయన పెత్తందారులకే దోచిపెడతాడు, పేదలంటే ఆయనకు ఇష్టం ఉండదు, ఇవ్వడు ఇవ్వడు అని చెప్పి ప్రతి సభలోనూ చెప్పి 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 పాపం జనం నమ్ముతారులే. ఇప్పుడు జగన్ చెప్పేది వింటారులే అనుకున్నారు, చంద్రబాబు చెప్పేది ఎట్లా నమ్ముతారులే, 14లో మేనిఫెస్టోనే తీసేశారు, ఇంత సాధ్యం కాదు కదా, మనం ఇన్నిసార్లు చెబుతున్నాం కదా, జనానికి అర్థం కాదా అనుకున్నారు. కానీ జనం ఆశాజీవి అని తాత్కాలికంగా వాళ్ళ చెవులకు వింపుగా ఉన్నదానికే కొందరు జనాలు అట్లా మొగ్గు చూపుతారు అని ఇవన్నీ జగన్ గాని ఊహించి ఉండకపోవచ్చు. సరే, అది అపార్ట్ ఫ్రమ్ this, పదే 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 జగన్ అప్పుడు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటను నిజం చేయాలని పాపం ఇచ్చినటువంటి మొత్తం హామీలను అస్సాం రైలు ఎక్కించేసికి సిద్ధంగా రెడీగా ఉన్నారు, ఎక్కించేశారు. జనాలు అర్థం చేసుకోవాలంట, ఇప్పుడు జనాలు అర్థం చేసుకోవాలి, బాధ్యత ఉండక్కర్లేదా జనాలకి అంటున్నారు. ఈయన అస్సాం రైలు ఎక్కించేసేకి బాధ్యత ఉండక్కర్లేదా అంటున్నారు. మళ్ళీ పైపెచ్చు అవన్నీ కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద దొబ్బేస్తున్నారు, ఆయన వల్లే అప్పులు చేశారు. మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఏం ఆలోచించాలి? చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేసరికి ఉన్న అప్పులు 4,10,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి మొత్తం డైరెక్ట్ అప్పులు, గ్యారెంటీ ఇచ్చినవి, నాన్ గ్యారెంటీ అన్నీ కలిపి ఆయన జగన్ దిగిపోయే నాటికి 7,48,000 కోట్ల అప్పు. డైరెక్ట్గా 2,74,000 కోట్ల రూపాయలు జనాల అకౌంట్లకే పంపించేశారు జగన్. కట్టిన పోర్ట్లన్నీ, మెడికల్ కాలేజీలన్నీ, నాడు నేడు కింద మార్చిన స్కూల్స్ ఎన్ని, చెప్పుకుంటూ పోతే ఎంత కల్పన జరిగింది.
And apart from this, Chandrababu గారు ఇస్తున్న పింఛన్ ఎంత? 1000 రూపాయలే. ఎన్నికల 19లో ఎన్నికలకు ముందు జస్ట్ ఒక నెల ముందు 2000 ఇచ్చారు. జగన్ మరి ఫస్ట్ నుంచి దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ 3000 వరకు తీసుకొని ఎన్ని సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చింది. ఇప్పుడు కంప్లీట్గా మాట తప్పి దాన్ని జగన్ మీదకు దొబ్బేసేయి. ఇప్పుడు ఎవరైనా మినిమం సెన్స్ ఉన్న వాళ్ళు ఏం ఆలోచించాలి? జగన్ FRBM పరిధికి లోబడి అప్పులు చేశారా, దాన్ని ఎక్స్ట్రీమ్ చేశారా? ఇప్పుడు పార్లమెంట్లో ఇదే తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఈ ప్రశ్న అడగచ్చు కదా, 2019 నుంచి 24 వరకు జగన్ పరిధికి లోపలే అప్పులు చేశారా, పరిధి దాటి అప్పులు చేశారా? పరిధికి లోపలే ఇంకా అప్పులు చేసుకునే అవకాశం కూడా ఉంది జగన్కి, అయినా కూడా పరిధికి లోపలే చేశారు. కరోనా లాంటిది మహమ్మారి అంతా హిట్ చేసినా కూడా కేంద్రం నుంచి రావాల్సినటువంటి పన్నుల వాటాలో చంద్రబాబుతో పోలిస్తే తగ్గినా కూడా, ఎందుకంటే కరోనా లాంటి మహమ్మారి హిట్ చేస్తే మరి ఎక్కడి నుంచి వస్తాయి, సంపద తగ్గిపోతుంది కదా. అయినా కూడా ఇంత ఒక మాట తప్పలేదు, ఒక మాట తప్పలేదు. ఇప్పుడు చంద్రబాబు కన్వీనియంట్గా అస్సాం రైలు ఎక్కించేసి జగన్ మీద దెబ్బెత్తున్నారు. జగన్ మాట నిజం చేస్తున్నారు. జగన్ ఎప్పుడో చెప్పాడు చంద్రబాబు ఇదే పని చేస్తాడని, చంద్రబాబు అదే పని చేస్తూ ఉన్నాడు. ఏముంది, ఏం చేస్తే ఏముందిలే, మళ్ళీ వచ్చే ఎన్నికలు అప్పుడెప్పుడు ఏదైనా ఎన్నికలు వచ్చే వారం 10 రోజుల ముందు ఏదో ఒకటి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసే ప్రచారం చేస్తే సరిపోతుంది అనుకుంటారేమో. ఏదో ఒకటి చేయండి.